BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తిరుపతి ఆర్డీఓగా మురళీమోహన్. తిరుపతి జిల్లా రవాణా శాఖ అధికారిగా మురళీమోహన్ బాధ్యతలు తీసుకున్నారు. మురళీమోహన్ గతంలో నెల్లూరు ఆర్డీఓగా పనిచేస్తూ నేడు తిరుపతి ఆర్డీఓగా ఇన్ఛార్జ్ తీసుకున్నారు. ఈ సందర్భంగా తిరుపతి ఆర్డీఓ కార్యాలయ సిబ్బంది ఆయనకు స్వాగతం పలికారు.
వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా
కానీ కానీ సార్, మీరు సైన్ చేయనండి, సైన్ చేయండి.
సార్, మీరు లేకపోతే కష్టం.
కూర్చో, నువ్వు కూడా ఎట్రా, నువ్వు కూడా ఎట్రా.
వెళ్ళిపోవడం తప్ప ఏ రోజు సార్ ఎప్పుడన్నా చూసారు సార్?
ఆయన ఇచ్చే స్పీచ్ కానీ విన్నారంటే ఒక 100% 25% అన్న మారుతారు, ఖచ్చితంగా మారుతారు. అంత మంచి స్పీచ్ ఇస్తారు. నేను ఎక్కడ ఇంతవరకు.
అంటే
రవాణా శాఖ అధికారిగా తిరుపతి కార్యాలయంలో బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ తిరుపతి జిల్లాలో మనకున్న 34 మండలాల పరిధిలో దాదాపుగా 7,35,488 వాహనాలు ఉన్నాయి. వాటిలో నాన్ ట్రాన్స్పోర్ట్ మరియు ట్రాన్స్పోర్ట్ కూడా ఉన్నాయి. సో రహదారులు రాను రాను రక్తసిక్తమవుతున్నాయి. ప్రమాదాల సంఖ్య గణనీయంగా రోజు రోజుకు పెరుగుతూ ఉంది. రహదారి భద్రత మనందరి బాధ్యతగా ముందుకు వెళ్తే తప్ప దీన్ని ప్రమాదాల సంఖ్యని మనం తగ్గించేదానికి అవకాశం లేదని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వారు సామాజిక బాధ్యతతో డ్రైవింగ్ గుర్తెరిగి పనిచేస్తేనే, అంటే డ్రైవింగ్ చేస్తేనే ఈ యొక్క సమస్యల ద్వారా మనం బయటపడవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్క వాహనదారుడు కూడా విధిగా రహదారి నియమాలను పాటించాలి. ముఖ్యంగా హెల్మెట్ ధరించాలి. మనం రోజు రోజు ద్విచక్ర వాహనదారుల్లో ముఖ్యంగా యువకుల్లో, నవ యువకులు చాలా మంది చనిపోవడం జరుగుతూ ఉంది. కేవలం అంటే నేను దూరం వెళ్ళటం లేదు కదా అనే ఒక భ్రమలో ఉండి హెల్మెట్ పెట్టుకోకుండా పోవటం వల్ల ఎక్కడ ప్రమాదం జరిగినా తలకు గాయమై చాలా వరకు చనిపోవడం జరుగుతూ ఉంది. ఇటువంటి అట్లాగే క్షతగాతుల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. మనకి గోల్డెన్ అవర్ అనేది ఒకటి ఉంది. ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు కూడా గోల్డెన్ అవర్ ను గుర్తు పెట్టుకొని యాక్సిడెంట్ జరిగిన తదనంతరమే వెంటనే వాళ్ళ హాస్పిటల్లో చేర్పిస్తే ఆ యొక్క ప్రాణాన్ని కాపాడే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఒక గుడ్ సమరిటన్ లాగా బాధ్యతగా గుర్తెరిగి అందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఒక ఆర్టీఓగా తెలియజేస్తున్నాను. ఈ ప్రమాదాల సంఖ్యను తగ్గించాలంటే కేవలం ఒక రవాణా శాఖ లేకపోతే పోలీస్ శాఖ అని కాకుండా మామూలుగా జనరల్గా మాకు రోడ్ సేఫ్టీ మీటింగ్ జరుగుతుంది. దాంట్లో చాలా మంది స్టేక్ హోల్డర్స్ ఉంటారు. అంటే రవాణా శాఖ, అట్లాగే రహదారులు మరియు రహదారులు, అలాగే పోలీస్ శాఖ వారు, అట్లాగే పబ్లిక్ నుంచి స్టేక్ హోల్డర్స్ ఉంటారు. అలా కాకుండా ప్రతి ఒక్కరు కూడా, అంటే మామూలు జనరల్ పబ్లిక్ కూడా, ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారులు, ప్రతి ఒక్క వాహనదారుడు కూడా వాళ్ళ బాధ్యతను గుర్తెరిగి ప్రతి ఒక్కరు స్టేక్ హోల్డర్స్ గా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఇది మనందరి బాధ్యతగా ముందుకు వెళ్దామని చెప్పేసి, మనం ప్రతి ప్రాణం విలువ తెలుసుకొని, ఏ ఒక చిన్న ప్రాణం పోయినా కూడా ఆ కుటుంబము ఎంత విలవిల్లాడిపోతుందో ఒక్కసారి తెలుసుకొని, మనమంతా కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ప్రతి క్షణము అప్రమత్తంగా రహదారిపై ప్రయాణించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you. అలాగే గతంలో మనకు దాదాపుగా 86 రకాల సేవలు ఉండేటివి. ఆ 86 రకాల సేవల్లో 84 సేవలు ఆన్లైన్ కావడం జరిగింది. సాధ్యమైనంత వరకు కేవలం ఒక డ్రైవింగ్ లైసెన్స్, తర్వాత ఫిట్నెస్ వాహనాలు తప్ప మిగతా అన్ని రకాల సేవలు ఆన్లైన్ లో చేసుకునే సదుపాయం ప్రభుత్వం కల్పించింది. కొత్తగా మనకు రెండు పోర్టల్స్ వచ్చాయి. నేషనల్ పోర్టల్ అంటే వాహన్ అనే పోర్టల్లో ఈ యొక్క జనరల్ రిజిస్ట్రేషన్స్, అట్లాగే వాహన సంబంధిత ట్రాన్సాక్షన్ అన్ని కూడా దాంట్లో జరుపుకోవచ్చు. అట్లాగే సారథి అనే పోర్టల్లో డ్రైవింగ్ లైసెన్స్, కండక్టర్ లైసెన్స్, ఇటువంటి లైసెన్సింగ్ సంబంధిత వ్యవహారాలన్నీ కూడా దాంట్లో చేసుకోవచ్చు. అన్ని కూడా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎన్ఐసి వెబ్సైట్ లో, అట్లాగే సారథి వెబ్సైట్ లో కూడా ఎవరికి వాళ్ళు తమ తమ కార్యకలాపాలన్నీ కూడా నిర్వర్తించుకోవచ్చు. చాలా మంది తెలియక ఆ వెబ్సైట్స్, జనరల్ వెబ్సైట్స్, అది మీరు వాహన్ వెబ్సైట్ కొట్టంగానే వస్తుంది. అట్లాగే సారథి వెబ్సైట్ మనకి క్లిక్ చేయగానే వస్తుంది. ఆ వెబ్సైట్ లో చూడకుండా మనం దళారులను ఆశ్రయించి అక్కడ వాళ్ళని నమ్మి మోసపోకుండా ఉండాలని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే ఆర్టీఓ ఆఫీస్ లో పారదర్శకంగా సేవలు అందజేయాలని చెప్పేసి మా స్టాఫ్ కూడా నేను ఆదేశాలు జారీ చేస్తున్నాను. Thank you.